సూళ్లూరుపేట మండలం పరిధిలోని నాదెండ్ల వారి కండ్రిగ పంచాయతీ సర్వారెడ్డి కండ్రిగ గ్రామానికి చెందినటువంటి వైసీపీ ముఖ్య నేత మరియు సూళ్లూరుపేట మండల ప్రజా పరిషత్ కోఆప్షన్ సభ్యులు వెల్తూరు సుకుమార్ మరియు నాదెండ్ల వారి కండ్రిగ పంచాయతీ సర్పంచ్ వెల్తూరు ప్రియదర్శిని సుధీర్, వీరితో పాటుగా వార్డు సభ్యులు మరియు వైసీపీ నాయకులు సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మరియు మాజీ ఎంపీ సూళ్లూరుపేట టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. నన్ను నమ్మి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి అండగా ఉంటానని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మరియు మాజీ ఎంపీ సూళ్లూరుపేట టీడీపీ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం తెలిపారు.
కారణాల వల్ల ఆయన ఒక పార్టీకి నేను ఒక పార్టీకి పోవడం జరిగింది. మరి ఆయన నిత్యం మన ఇద్దరం కలిసి పనిచేయాలన్నా నీతో కలిసి పని నేను పనిచేస్తానని చెప్పని ఎప్పుడు చెప్తా ఉండేవాడు. సరేనయ్యా, నువ్వు పార్టీలో చేరాలా, మీ అబ్బాయిని చేర్పించు, అమ్మాయిని చేర్పించు, కోడల్ని చేర్పించు, మీ భవిష్యత్తు అబ్బాయి భవిష్యత్తు వాళ్ళ అక్క చూసుకుంటుందని చెప్పని నేను చెప్తే ఆయన వెంటనే అంగీకరించి మీరు నిర్ణయం చేయండి, నేను వచ్చి జాయిన్ అవుతాను, నాకెవరితో పని లేదు, నేను సొంతంగా నేను డబ్బులు పెట్టి గెలిచాను కాబట్టి అని చెప్పి అన్నాను. ఆయనకి ఒక పిండిపాలెంలోనే కాదు, మరి అదేవిధంగా కోటపూలూరులో బంధుత్వం ఉంది, మరి అదే నాదెల్లవారి కండికలో మంచి ఫాలోయింగ్ ఉంది, అదేవిధంగా కాదలూరు చంద్రయ్యతోటి కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. మరి ఈ విధంగా ఒక దళిత నాయకులు ఆ ప్రాంతంలో ఎక్కువ మంది దళితులు ఉన్నారు కాబట్టి మాకొక దళిత నాయకుడు మాకు యాడ్ అయినందుకు సాదరంగా ఆయన తెలుగుదేశం పార్టీలకు స్వాగతిస్తూ ఆయన వెంబడి మేమందరం కూడా నడుస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.